హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపించబోయే రెసిపీ సమోసా అండి. పొటాటో సమోసా ఇంట్లో తేలిగ్గా చక్కగా చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి ప్రీతి ఛానల్లోకి. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక కప్పు గో మైదా పిండిని శుభ్రంగా జల్లించి తీసుకోవాలండి. దీంట్లో రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మనము పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పసుపు వేసి ఈ మిశ్రమం అంతా కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు, ఉల్లిపాయ అంతా మగ్గేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసిన ఒక ఉడకబెట్టిన ఒక బంగాళదుంప ఒకటి వేసుకోవాలి. ఇది నేను జస్ట్ కప్పు మైదా పిండితో చేశానండి. ఒక పెద్దది బంగాళదుంప దుంపను ఉడకబెట్టుకొని కాస్త కట్ చేసుకొని ఈ మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక పావు స్పూన్ వేసుకోవాలి. మిస్ జీలకర్ర పొడి ఒక పావు స్పూను, కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఇంకా మీకు స్పైసీనెస్ కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమాలన్నీ బాగా బంగాళాదుంప కలిసి పీల్చుకునేటట్టు బాగా కలుపుకోవాలి. దగ్గరికి అయిన తర్వాత స్మాషర్తో ఒక్కసారి ఈ విధంగా మెదుపుకోవాలి. అప్పుడు బంగాళదుంప అంతా కూడా పేస్ట్గా స్మూత్నెస్ వస్తుందండి. మనం చేసుకునే మినీ సమోసా ఇది బంగాళాదుంపతోటి చాలా తేలికండి. చూశారు కదా, ఇలా బంగాళాదుంప అంతా కూడా స్మాషర్తో స్మూత్గా పేస్ట్ లాగా కలుపుకోవాలి, మెత్తగా మెదుపుకోవాలి. లేదంటే మిక్సీలోనన్నా వేసుకోవచ్చు, కానీ ఇలా స్మాష్ చేసుకుంటే పప్పు గుత్తితో కానీ సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని దీన్ని చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. కొంచెం పొడిపిండి వేసుకొని పిండి మిశ్రమాన్ని అంతటినీ కూడా చపాతీలాగా చేసుకోవాలండి. సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లో ఉంటారు, సరదాగా ఇలాగా చిన్న చిన్న స్నాక్స్ చేసి పెట్టండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో ఎక్కువ శ్రమ పడకుండా చేయొచ్చు. పిల్లలు కూడా హాయిగా కడుపు నిండా తింటారు. ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని మనం సర్కిల్స్ కింద సర్కిల్ అయిన తర్వాత దీన్ని హాఫ్, మళ్ళీ మిడిల్ హాఫ్ కట్ చేసుకోవాలి. పిజ్జా కట్టర్ ఉంటే ఈజీగా వస్తుంది, నేను చాక్తో కట్ చేశాను. నెక్స్ట్ ఇలాగా క్రాస్గా కట్ చేసుకోవాలండి. చూడండి, సమోసా షేప్ వస్తుంది కదా, అట్లాగా.
ఈ విధంగా కట్ చేసుకున్నాక మనం ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదా బంగాళాదుంప మిశ్రమం, ఇవన్నీ కూడా కొంచెం కొంచెం స్పూన్తో ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకేముందండి, సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. మినీ సమోసా. ఈ కార్నర్స్ అన్నీ ఫోల్డ్ చేసుకుంటూ జస్ట్ అలా అటాచ్ చేసుకుంటే పిండి అంటుకుపోతుంది. దీన్ని మనం ఏం కష్టపడాల్సిన పని లేదు. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే మీరు మామోస్ కిందనన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఈ మినీ సమోసాలను, పొటాటో సమోసాని ఫ్రై చేసుకోవాలి. రెడీమేడ్ సమోసాలు వస్తాయి కదండి, అట్లా చేశాను నేను. మీరు కూడా ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Thank you.